హాయ్ అండి, welcome to Lucky lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇద్దరు సిస్టర్లు అయితే కామెంట్ చేశారండి, శారీలో క్లాత్ తోటి ముడతలు రాకుండా పైపింగ్ సన్నగా ఎలా వేయాలి సిస్టర్ అని అనేసి. నేనైతే ఆల్రెడీ హ్యాండ్స్కి అయితే పైపింగ్ అయితే వేసేసానండి. నెక్ పార్ట్లో మనకి ముడతలు రాకుండా చాలా నీట్గా వేసుకోవాలి అంటే మనం శారీలో వచ్చిన క్లాత్ తోటి అయితే ఇలా జాయింట్ చేసుకొని మనం సన్నగా వేసుకోవచ్చండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని పక్కన పెట్టేసి శారీలో క్లాత్ని తీసుకొని ఈ క్లాత్ని వచ్చేసి మనం నార్మల్గా పొడవుగానే కట్ చేసుకోవాలండి. అదే మనం బ్లౌజ్ పీస్ తీసుకున్నట్టయితే క్రాస్గా కట్ చేస్తాం కదా, దీనికి మనం అలా కట్ చేస్తే క్లాత్ ఎక్కువగా పోతుంది. అందుకనేసి మనం స్ట్రేట్గా 1 ఇంచ్ గ్యాప్లో అలా కట్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్కి ఎంత అయితే పడుతుందో అంత మాత్రమే చూసుకొని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నెక్ కోసం అయితే సన్నగా ఉండే ఈ థ్రెడ్ని అయితే తీసుకోవాలండి. మీడియం సైజ్ థ్రెడ్ తీసుకోండి, సరిపోతుంది. 0 సైజ్ అయితే మరీ సన్నగా వస్తుంది, అదైతే కనిపించి కనపడకుండా ఉంటుంది. అలా కాకుండా ఇలా మీడియంలో తీసుకున్నట్టయితే మనకి నెక్ పార్ట్లో పైపింగ్ వేసుకున్నా కూడా చాలా నీట్గా చక్కగా ఉంటుంది, కొంచెం కనపడుతుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి క్లాత్ని నేను క్రాస్గా పెట్టి జాయింట్ చేసుకున్నానండి. నేను క్రాస్గా పెట్టి జాయింట్ చేసేది క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకనేసి చూపించలేకపోయాను. ఒకసారి మన షార్ట్ వీడియోలో కూడా ఇలా పైపింగ్ ఎలా వేసుకోవాలనే వీడియో అయితే క్రాస్గా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం థ్రెడ్ని వచ్చేసి ఇలా ఒక సైడ్కి ఒక పావించు గ్యాప్లో సైడ్కి పెట్టేసి సింగిల్ పాదం పెట్టుకోవాలండి. సింగిల్ పాదం పెట్టేసి అటువైపున మనకి థ్రెడ్ వచ్చేలాగా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ సైడ్కి కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు మనకి పాదానికి థ్రెడ్కి దగ్గరగా ఉండాలండి, కొంచెం దూరం పెట్టినట్టయితే లూజ్గా వచ్చేస్తుంది కుట్టు. అలా వేయకుండా కొంచెం దగ్గరగా వేసుకోండి. క్లాత్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నా కూడా మనం మళ్ళీ కుట్టుకునేటప్పుడు అయితే కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇది శారీలో క్లాత్ కాబట్టి మనకి పీసులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువ తీసుకోండి, పర్వాలేదు.
ఇలా
ఒక సైడ్కి పెట్టేసి ఇలా సన్నగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్టయితే మనకి పైపింగ్ సన్నగా నీట్గా కనపడుతుందండి. అదే మనం శారీలో క్లాత్ కాబట్టి క్రాస్గా జాయింట్ చేసుకున్నట్టయితే క్లాత్ని మనకి కుట్టిన తర్వాత ముడతలు అనేది రాకుండా చాలా చక్కగా వస్తుంది పైపింగు. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ అటు పక్కన అయితే ఒక పావించు మందంలో క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇలా దగ్గరకైతే కుట్టు వేసుకోవాలి. బార్కి ఒక కుట్టు గట్టిగా లాగి కుట్టు వేసినట్టయితే నీట్గా వస్తుందండి కుట్టు. మనకి పీసులు ఏమైనా ఉంటే కట్ చేసుకుంటూ నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా చివరి దాకా అయితే ఇలా కుట్టు వేసేసుకోండి. మనకి చీరలో క్లాత్కి పీసులు ఎక్కువగా వస్తాయి కాబట్టి చూసుకొని క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోండి. కుట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మొత్తం కుట్టిన తర్వాత మనకి ఒక అరించు మందంలో ఉండాలండి పైపింగ్ క్లాత్. ఇప్పుడు వచ్చేసి క్లాత్ని ఇలా మనకి పైపింగ్ వచ్చేసి ఇటువైపున ఉండాలి, మన ఎడమ చేతి వైపున ఉండాలి. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి అటువైపున ఉండాలి. మనకి రివర్స్లో పెట్టుకోకుండా నీట్గా పెట్టుకోండి చూసుకొని. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక కుట్టు అయితే ఇటువైపున వేసుకుందాము. ఇప్పుడు మనము లెఫ్ట్ హ్యాండ్ సైడు కుట్టు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టుకోవాలండి. మనకి ఇలా కుట్టడానికి రాదు, చాలా కష్టంగా ఉంటుంది అనుకున్నప్పుడు అటువైపున పాదం సైడ్ అయితే ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మల్టీపర్పస్ పాదం ఉంటుంది కదండి, దాని మీద కుట్టే వాళ్ళ కోసం అయితే ఈ చిన్న టిప్పు. అటువైపును కుట్టాలి అనుకున్నప్పుడు మనకి పైపింగ్ వచ్చేసి అటువైపున ఉండాలి, క్లాత్ వచ్చేసి ఇటువైపున ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసి ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ పక్కనే వేసుకుంటూ రావాలి. థ్రెడ్ పక్కనే మనకి బ్లౌజ్ వచ్చేసి పావించు గ్యాప్లోనే ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. మళ్ళీ మనం బ్లౌజ్ని కట్ చేయకుండా, అదే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేయకుండా చాలా నీట్గా వేసుకోవాలి. మనకి క్లాత్ ఏమైనా ఎక్స్ట్రా వచ్చింది అనుకున్నప్పుడు మనం అంతా కుట్టిన తర్వాత సన్నగా కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కట్ చేసినట్టయితే కొంచెం ఏదైనా మిస్టేక్ అయితే బ్లౌజే పాడవుతుందండి. అందుకనేసి ఒక పావించు మందంలో కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా బారుకు వేసుకోవాలి ఒక కుట్టు అయితే. మనం కుట్టేటప్పుడు మనం క్రాసులు అలా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి. అంటే మనం అక్కడక్కడ టక్స్ పెట్టుకుంటాం కదా, అలా ఏం పెట్టకపోయినా కూడా మనం పైపింగ్ వేసిన తర్వాత నీట్గా వస్తుంది, కుచ్చులేమీ రాకుండా. ఇటువైపున లాస్ట్కి వచ్చేసరికి మనం ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ముందు కుట్టి చూపించాను కదా, అది విప్పేస్తున్నాను. విప్పేసి బార్కి అయితే ఒక కుట్టు వేసుకుంటాను. ఇప్పుడు ఇలా బార్కి కుట్టు వేసిన తర్వాత లాస్ట్లో వచ్చేసి కొంచెం జిగ్జాగ్ లాగా చేసామంటే మనకి క్లాత్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుందండి కుట్టు. ఇప్పుడు చూడండి, చివరి దాకా బాగా వేసిన తర్వాత మనకి క్లాత్ ఏమైనా ఎక్స్ట్రాగా ఉంది అనుకుంటే మాత్రమే కత్తెరతో చిన్న చిన్నగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ని అటువైపున వేసి పైపింగ్ పైనే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు బ్లౌజ్ పైన పడకుండా మనకి థ్రెడ్ పక్కనే పడేలాగా చూసుకోవాలి. థ్రెడ్కి బ్లౌజ్కి మిడిల్లో పడేలాగా చూసుకోండి. మనకు ఆ కుట్టు అనేది అస్సలు కనపడకూడదు. కనపడకుండా కుట్టుకుంటేనే మనకి పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా సర్దుకుంటూ కొంచెం నిదానమైనా సరే సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టిన తర్వాత మీరు చివర్లో మనం హెమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే మనం మళ్ళీ డబుల్ కుట్టు వేయాల్సిన అవసరం లేదండి. హెమ్మింగ్ చెయ్యము, అలాగే మిషన్ కుట్టే వేస్తాము అనుకుంటే మనము మిషన్ కుట్టు అయితే వేసుకోవచ్చు. ఇలా కుట్టేటప్పుడు అయితే మనం నెంబర్ వచ్చేసి మూడో నెంబర్ మీద పెట్టి కుట్టినట్టయితే కుట్టు వేసిన తర్వాత ఒకవేళ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది, అదే మనం వేసిన పైపింగ్ కరెక్ట్గా వచ్చింది అనుకుంటే మనం కుట్టు అలాగే ఉంచేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా తేడా వచ్చి కుట్టు విప్పాలి అనుకుంటే మనం ఆ నెంబర్ మీద పెట్టి కుట్టు వేసినట్టయితే ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం తక్కువ అంటే చిన్నగా పెట్టినట్టయితే ఇప్పుకోలేము. అలాగని పెద్దగా పెట్టామంటే మనకు ఒకవేళ పైపింగ్ బాగా సెట్ అయిందనుకో, బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత 1-2 సార్లు ఉతికేసరికి మనకి కుట్లు అనేది మరీ లూజ్ అయిపోయి పైపింగ్ అనేది లూజ్గా వస్తుందండి. అలా అస్సలు వేయమాకండి, చూసుకొని దానికి తగ్గట్టుగానే వేసుకోండి. ఇప్పుడు చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో, సన్నగా వచ్చింది. మీరు కూడా శారీ క్లాత్ తోటి పైపింగ్ వేయాలి అనుకుంటే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఈ బ్లౌజ్కి వచ్చేసి పైన కుట్టు వేయకుండా హెమ్మింగ్ అయితే చేస్తానండి. హెమ్మింగ్ చేయాలనేసి నేను పైన కుట్టు అయితే వేయట్లేదు. ఇప్పుడు చూడండి అటువైపున మనకి ఒక అరించు మందంలో క్లాత్ ఉండాలి. మనకి దారం ఎంత ఉందో అంత మందంలోనే పైపింగ్ రావాలంటే ఇలా అయితే వేసి చూడండి, చాలా నీట్గా వచ్చిందండి, చక్కగా వచ్చింది. మనకి హెమ్మింగ్ చేసిన తర్వాత ముడతలు అస్సలు రావు పైపింగ్ వచ్చేసి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. మీలో ఎవరికైనా ఈ టిప్ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నన్ను అడిగిన సిస్టర్ గురించి అయితే నేను ఈ వీడియో చేశానండి. మీలో ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి, నేను తప్పకుండా మీరు అడిగిన వీడియోస్కి అయితే చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. మీకు ఏది ఇంట్రెస్టో ఒకసారి అయితే కామెంట్ చేయండి, నేను ఏ వీడియోస్ అయితే ఎక్కువగా చేయాలి అనేసి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. శారీ క్లాత్ తోటి థ్రెడ్ పైపింగ్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.